అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ వచ్చినాయి, శ్రావణ మాసానికి సంబంధించినవి. అవన్నీ చూపిస్తానండి. వాటి ఒక డీటెయిల్ కూడా, అన్నీ కూడా డీటెయిల్స్ కానీ వాటి ఒక ఫినిషింగ్ కానీ అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి శ్రీవారి పాదాలు అనమాట. ప్రత్యేకంగా మనకి శ్రావణ మాసమే కాదు, ధనుర్మాసమే కాదు, నిత్యంగా ఏ మాసంలో అయినా సరే శ్రీవారి పాదాలు అనేది ఇంట్లో పెట్టుకోవడం చాలా చాలా మంచిది. అలాగే మనకేంటంటే ఆన్లైన్లో వాటిలో యాక్చువల్గా మెటల్తో దొరుకుతున్నాయి, మెటల్ మీద బ్రాస్ కోటింగ్ వేసి వస్తున్నాయి. కానీ ఇది మీకు ప్యూర్గా బ్రాస్తో వస్తున్న శ్రీవారి పాదాలు. ఇందులో కూడా మీకు 4 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇక్కడ మేము ఏంటంటే కొంచెం ప్రతిదీ కూడా మీకు చూడొచ్చు, ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ శ్రీవారి పాదాలు ఆ డీటెయిలింగ్ అంటే ఆ తిరునామాల డీటెయిలింగ్ కానీ ఫ్లవర్ డిజైనింగ్ కానీ ప్రతిదీ కూడా మీకు చాలా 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 డీటెయిలింగ్తో వస్తుంది. అంటే కార్వింగ్ అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వదన్నమాట. మీకు స్వామివారి పాదాలు చూసినా ఏది చూసినా కూడా. సో ఇక్కడ చూడండి, మీకు ఎంత క్లియర్ కనిపిస్తుందో. ఇక్కడ తిరునామాలు, అలాగే ఇటువైపు తిరునామాలు, ఇటువైపు తిరునామాలు, మీకు మధ్య మధ్యలో చిన్న బబుల్స్ డిజైనింగ్. అదొకటే కాదు, ఈ కింద బేస్ చూడండి, కింద కార్నర్లో కూడా మీకు చిన్న చిన్న రేఖల్లాగా ఇవ్వటం జరిగింది. సో ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. అలాగే స్వామివారి ఒక పాదాలు ప్రతిదీ కూడా. అలాగే మీకు ఇవన్నీ వచ్చేటప్పటికి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి. సో మనకి ఏంటంటే ఇందులో 4 సైజులు అనమాట. అంటే పూజ గదిని బట్టి, చిన్న పూజ గది, పెద్ద అంటే పూజ గది సైజుని బట్టి పాదాలు అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చిన్నది, తర్వాత నెక్స్ట్ సైజు, ఆ నెక్స్ట్ సైజు, ఆ నెక్స్ట్ సైజు, ప్రతిదీ కూడా ఒకే ఫినిషింగ్ ఉంటుంది, ఒకే కార్వింగ్ ఉంటుంది. సో అలాగే ఎవరికైనా మనం గిఫ్ట్గా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఇందులో మనం యాక్చువల్గా మీకు లోపల ఇది కార్ మీద పెడతాకైతే సెట్ అవ్వదు, సెట్ అవుతుంది కానీ కాకపోతే మీ డ్యూయల్ టేప్ అనేది పెద్దది వేసుకోవాలి. చక్కగా మన పూజ గదిలో కానీ, లేదంటే ఆఫీస్ రూమ్లో కానీ, లేదంటే క్యాష్ కౌంటర్లో కానీ అన్ని చోట చిన్న ప్లేట్లో పెట్టుకుని శ్రీవారి పాదాలు చక్కగా పూలేసి మనం ఇలా నిత్యంగా పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు స్పెషల్గా చూపిస్తుంది వచ్చేటప్పటికి అమ్మవారి పాదాలు అనమాట. యాక్చువల్గా చాలా చాలా మంది అడిగారు, అది కూడా నాకు ఏంటంటే అది కూడా మామూలుగా మెటల్ ఐటెంలను అడిగారు, కానీ బ్రాస్లో హై ఫినిషింగ్తో తయారు చేయబడిన అమ్మవారి పాదాలు. మీకు ఇక్కడ అమ్మవారి పాదాలు క్లియర్గా డీటెయిలింగ్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అలాగే అమ్మవారికి పాదాలకి చుట్టూతా పట్టీలు, మధ్యలో స్వస్తిక్ వచ్చి అక్కడ ఇక్కడ ఎర్ర కుంకుమ పెట్టినట్టు స్టోన్ వర్క్ అన్నమాట. అలాగే పైన వచ్చేటప్పటికి కమలం పద్మం లాగా వస్తుంది, అందులో కూడా కుంకుమ వేసినట్టు stone work, stone red colour stone. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇంకా మీకు చూస్తే అమ్మవారి పాదాలు అనేది యాక్చువల్గా ఇక్కడ మీకు ఈ బేస్ చూస్తూ ఉంటే తెలుస్తుంది. ఇదంతా కూడా పెద్ద పీఠం. ఆ పీఠం మీద కమలం రేకులు, కమలం రేకుల మీద స్టెప్ మీద అంటే రెండు స్టెప్పుల వైజ్గా అమ్మవారి పాదాలు అనేది మీకు పెడతాం జరిగింది. సో మనం శ్రావణ మాసమే కాదు, ఇంకా నిత్యంగా అమ్మవారి పాదాలు చక్కగా పూజ గదిలో పెట్టుకుని మనం అంటే శ్రీవారి పాదాల పక్కన అమ్మవారి పాదాలు కూడా పెట్టుకుని మనం పూజ చేసుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది. అలాగే ఇంకోటి అలంకరణకు కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు చూడండి, ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే ఆ రెడ్ కలర్ అనేది లైటింగ్ ఎఫెక్ట్ లాగా కనిపిస్తుంది. సో అంత కేర్ తీసుకుని తయారు చేయడం జరిగింది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది మీరు ఎటు చూసినా కూడా. సో నేను అన్ని వైపులా కూడా చూపిస్తున్నాను. ఆ ఎఫెక్ట్ అనేది లైటింగ్ పడినప్పుడు ఇక్కడ అంటే మనకి పాదాల కింద లైటింగ్ పెట్టినట్టు చుట్టూతా కూడా మీకు అది తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఈ శ్రావణ మాసానికి ప్రత్యేకమైన కలెక్షన్లో అమ్మవారి పాదాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి ప్యూర్ బ్రాస్లోనే మీకు కలిసం అమ్మవారి ఫేసెస్ అనమాట, అమ్మవారి ముఖాలు. సో కలిసం పెట్టుకోవడానికి. సో ఇది వచ్చేటప్పటికి మీకు ఎలాంటి అంటే ఇక్కడ ఆ డిజైనింగ్ ఏం అంటే మీకు ఇక్కడ స్టోన్ వర్క్ కానీ అలా ఏం లేదు, ప్లెయిన్గా వస్తుంది. సో అలాగే ఇక్కడ అమ్మవారి బొట్టు, ఇంకా కిరీటం ప్రతిదీ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఫేస్ కానీ అది కానీ. అలాగే మీకు సైడ్స్ అనేది రింగ్స్ కూడా వస్తున్నాయి, అంటే మనం కలిసానికి కట్టుకోవడానికి రింగ్స్ కూడా వస్తున్నాయి. సో ఇది చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. అలాగే ప్యూర్ బ్రాస్ అనమాట. ఫినిషింగ్ అనేది హై ప్రీమియం క్వాలిటీ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. సో ప్లెయిన్లో కావాలనుకునే వాళ్ళకి ఇదొక మోడల్ అండి. తర్వాత నేను స్టోన్ వర్క్తో వచ్చిన ఈ ఇయర్ స్పెషల్ మోడల్ చూపిస్తాను. సో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు ప్లెయిన్ చూశారు కాబట్టి ఇప్పుడు చాలా చాలా స్పెషల్గా మీకు ఫుల్ స్టోన్ వర్క్తో వస్తున్న అమ్మవారి ఫేస్ అనమాట. ఇది పెద్ద సైజ్ వస్తుంది మనకి. సో దానికి దీనికి ఆ ఫేస్కి ఈ ఫేస్కి చూడండి, ఆ డిజైన్కి ఈ డిజైన్కి ఇక్కడ అంటే నేను కవర్లో ప్యాక్ చేసి ఉంది, యాక్చువల్గా నేనైతే ఓపెన్ చేయలేదు. సో ఇక్కడ అమ్మవారి సూత్రాలు ఇక్కడ మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ అమ్మవారి సూత్రాలు, అలాగే నల్లపూసల గొలుసు, అలాగే అమ్మవారి చెవిదిద్దులు, కర్ణకుండలాలు అన్నీ, అలాగే అమ్మవారి యొక్క ముక్కు పుడక డిజైన్, అమ్మవారి యొక్క కళ్ళు, మనకి నేత్రాలు కూడా, అలాగే అమ్మవారి యొక్క సింధూరం, అలాగే అమ్మవారి యొక్క స్టోను, ప్రతిదీ కూడా ఫుల్ డీటెయిలింగ్తో వస్తుందన్నమాట. సో ఒక్కసారి నేను కవర్లోంచి కూడా తీసి చూపిస్తాను మీకు, ఒక అంటే ఇంకా ఫుల్ క్లారిటీ కూడా తెలుస్తుంది.
ఇదిగోండి, కవర్లో తీసి చూపించాను మీకు. సో ఇక్కడైతే మీకు ప్లెయిన్కిను దీనికి ప్లెయిన్కిను స్టోన్ వర్క్ తెలుస్తుంది. ఇక్కడ చూడండి, అమ్మవారి ఒక ముక్కు పుడక, ఇక్కడ నల్లపూసలు, అలాగే ఇక్కడ సూత్రాలు, అలాగే ఇక్కడ చెవుదిద్దులు, కర్ణకుండలాలు, ప్రతిదీ కూడా. అంటే ఇక్కడ ఉన్న డిజైన్ ఇక్కడ లేదు, ఇక్కడ ఉన్న డిజైన్ ఇక్కడ లేదు. ప్రతిదీ కూడా ఫుల్ హ్యాండ్ మేడ్ అనమాట. చాలా కేర్ తీసుకుని చేయడం జరిగింది. యాక్చువల్గా చాలా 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 స్పెషల్ అనమాట. మీకు ఫుల్ హ్యాండ్ మేడే వస్తుంది. అలాగే కిరీటం దగ్గర నుంచి ఈ అమ్మవారి యొక్క సూత్రాల వరకు ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ అండ్ క్లియర్ డిజైనింగ్తో వస్తుంది. ఇంకోటి, మీరు ఇంకా అలంకారం చేసుకునే పని లేదు, డైరెక్ట్గా మనం అలా కలసానికి మీరు కట్టేసుకోవడమే. ఎందుకంటే పూర్తిగా అలంకారంతో ఉంది. చివరికి మీరు సూత్రాలు ఇవి కూడా కొనాల్సిన పని లేదనమాట. సో చాలా చాలా స్పెషల్ మోడల్. ఇందులో కూడా మీకు రెండు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది నేను చూపిస్తుంది వచ్చే బిగ్ సైజు, దీనికన్నా చిన్న సైజు కూడా మీకు అవైలబుల్లో ఉందండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి అష్టలక్ష్మి పడి, చాలా పెద్ద సైజ్ అనమాట. అంటే మీకు దగ్గర దగ్గర ఒక అరకిలో బియ్యం అయితే పట్టేస్తుందండి. బియ్యం మీకు అరకిలో బియ్యం పడుతుంది. అలాగే చుట్టూ కూడా అష్టలక్ష్ములు మీకు లేజర్ వర్క్తో వస్తున్నాయి. అలాగే ప్రతి లక్ష్మీ అమ్మవారి పేరు కూడా చుట్టూ ఉంటాయి. సో అష్టలక్ష్మి పడి అనమాట. యాక్చువల్గా మనం ఏంటంటే బియ్యం పోసి తామర గింజలు ఇవన్నీ వేసి అలాగే పైన అన్నపూర్ణ దేవుని కూర్చోబెడతాం కదా. సో చాలామంది ఏంటంటే చిన్న సైజ్ కాకుండా పెద్ద సైజ్ అడిగారు. అష్టలక్ష్మి పడిలో పెద్ద సైజ్ కావాలన్నారు. సో శ్రావణ మాస కలెక్షన్లో ప్రత్యేకంగా అష్టలక్ష్మి పడి అనమాట మీకు. సో చుట్టూరుతో కూడా మీకు ఎంగ్రేవింగ్ అయింది, లేజర్ ఎంగ్రేవింగ్ డిజైన్తో అష్టలక్ష్మిలు వస్తున్నారు. అలాగే మనం బియ్యం కూడా అంటే సంవత్సరం వరకు ఇంకా కదపం కాబట్టి బియ్యం కూడా ఎక్కువ పడుతుంది. సో బియ్యం ఎక్కువ పడుతుంది మీకు. అలాగే ఇంకా తామర గింజలు ఇంకా ఇవన్నీ లక్ష్మీ తామర గింజలు ఇవన్నీ వేసుకోవడానికి అన్నపూర్ణదేవి విగ్రహం చక్కగా ఎత్తు మీద కనబడతాకి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ప్యూర్ బ్రాస్లో వస్తుంది. హైట్ వచ్చేటప్పటికి మనకి ఒక 7 to 8 inches వస్తుంది. ఇది ఒక మోడల్. సో ఇవి ఆల్రెడీ మీకు మళ్ళీ రీస్టాక్ అయినాయండి. 108 ఫ్లేవర్స్ అష్టోత్తరం, 108 అష్టోత్తరం పువ్వులు. ఒకటి వచ్చేటప్పటికేమో మనకి ఇత్తడి కోటింగ్లో ఉంది, ఒకటి వచ్చేమో మనకి అంటే గోల్డ్ కోటింగ్ ఒకటి, సిల్వర్ కోటింగ్ ఒకటి అనమాట. సో ఇవి రెండు కూడా మనకి రీస్టాక్ అయినాయి. సో ఇదొకటి మీకు రీస్టాక్ అయిన ఐటెంలో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న లక్ష్మీ అమ్మవారిని నేను ఎందుకంటే ఈ అమ్మవారిని ప్రత్యేకంగా ఈ ఐటమ్స్తో కలిపింది. మీరు ఇంతకుముందు చూసిన అమ్మవారి కలెక్షన్ అంతా ఒక ఎత్తు అయితే ఈ అమ్మవారిది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇక్కడ మీకు కింద చూస్తే పద్మం రేఖలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో హెవీగా. అలాగే ఒక్కొక్క రేఖ పట్టుకుంటే అంతంత హెవీగా వస్తుంది. ఇంకా వచ్చేటప్పటికి అమ్మవారు చక్కగా పద్మాసనంలో కూర్చుని చీర చూస్తే ప్రతిదీ కూడా ఎంత హ్యాండ్ వర్క్ ఉందో మీకు తెలుస్తుంది. అలాగే అమ్మవారి యొక్క నగలు, పెద్ద పెద్ద కాసుల పేరు, కంఠహారాలు, తర్వాత మీకు ఇక్కడ అమ్మవారి యొక్క చెవుదిద్దులు కానీ, అమ్మవారి యొక్క ముఖం చాలా సాలిడ్ లుక్తో చాలా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారి యొక్క అభయహస్తం చూస్తే అభయహస్తంలో చక్కగా ముగ్గు అంటే మనకి గోరింటాకు పెట్టినట్టు, అలాగే రేఖలు, ఇంకా వరద హస్తం, అలాగే అమ్మవారి నడుం దగ్గర అమ్మవారి దగ్గర వచ్చేటప్పటికి బిందె. ఇక్కడి నుంచి మనకి ఇక్కడ కాసులు కనిపిస్తున్నాయి చూడండి, లోపల కాసులు. సో ధనలక్ష్మి రూపంలో అమ్మవారు ప్రసన్నంగా ఉంటారు. అలాగే రెండు చేతుల్లో కూడా కమలాలతో కూడిన కలశాలు కూడా ఉంటాయి. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ కమలం పువ్వు కనిపిస్తుంది కదా. సో ఈ కమలం పువ్వుతో పైన మళ్ళీ కలసం కూడా వస్తుంది. సో ఇంతకుముందు మీరు చూసిన ప్రతి విగ్రహంలో కలసం అనేది లేదు, ఓన్లీ కమలాలు మాత్రమే పట్టుకున్నారు. ఇక్కడైతే అమ్మవారు వచ్చేటప్పటికి కమలంతో పాటు పూర్ణకుంభం కలసాలు కూడా పట్టుకుని చాలా ప్రసన్నంగా వరద అభయహస్తాలతో ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుంది విగ్రహం. అలాగే కిరీటానికి వెనకాల చక్రం, అలాగే ఇంకా అమ్మవారికి వెనక భాగం చూపిస్తున్నాను చూడండి. మీకు డిజైనింగ్ అయితే ఇదంతా కూడా అమ్మవారికి ఒక చీర డిజైన్, ఇంత ఆర్ట్ అనేది ఉంది ఇందులో, మీకు డీప్ కార్వింగ్ ఆర్ట్ అన్నమాట. అలాగే అమ్మవారికి పైన వస్త్రాలంకారం చూడండి, ఇక్కడ అంతా కూడా ఎంత అందంగా ఉందో. సో మనం పూజకనే కాదు, ఇలా చక్కగా అమ్మవారిని మన ఇంట్లో హోమ్ డెకరేషన్గా పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే శ్రావణ మాసంలో పేరంటాలు జరిగేటప్పుడు ఒక 10 మందిని 20 మందిని అలా పిలుస్తారు. పిలుపులకి పిలిచి అందరి ముందు కూర్చోబెట్టి చేస్తారు. కాబట్టి ఇంత సైజు విగ్రహాలు అయితే చక్కగా వస్త్రాలంకారాలు చేసి అందంగా తయారు చేసుకుని మనం వ్రతం చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. శ్రావణ మాసానికే కాదు, కార్తీక మాసానికే కాదు, అలాగే ధనలక్ష్మి పూజకే కాదు, ధనత్రయోదశికే కాదు, ఎప్పుడు కూడా మనకి లక్ష్మీ అమ్మవారిని ఈ సైజు విగ్రహాలు అయితే చాలా చాలా అందంగా ఉంటాయి పెట్టుకోవడానికి. అలాగే మనం వ్రతాలు కానీ నిత్య పూజలు చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని ఈ లక్ష్మీ అమ్మవారిని నేను ప్రత్యేకంగా ఇప్పుడున్న కలెక్షన్స్లో కంబైన్డ్గా చూపిస్తున్నాను. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి యొక్క ఫొటోస్, స్క్రీన్ షాట్స్ అనేది మీరు నేను డిస్ప్లే చేసే నెంబర్స్ పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.